ఇది సంఖ్యాశాస్త్రం. ఇది వాస్తుశాస్త్రానికి సంఖ్యాశాస్త్రాన్ని తీసుకొచ్చి అతికిచ్చారు.
ఓకే. ఓకే.
అంటే అతకడం బాగా అతికిపోయింది. అబద్ధం చెప్పిన అతికినట్టు ఉండాలన్న దానికి చాలా ఉదాహరణ సంఖ్యాశాస్త్రం.
<laughs>
ఒకటేంటంటేనండి, కిటికీ వెడల్పు ఎంత ఉంటుందో దానికి డబల్ హైటు ఉంటే అది కరెక్ట్ అండి.
ఓహో!
ఈ వెడల్పు 5 అడుగులు ఉందనుకోండి, ఇది 10 అడుగులు ఉండాలి. అలా నిర్మించుకుంటే, అలా మీరు కిటికీలు తయారు చేసుకుంటే చాలా మంచిది. మీరు కిటికీలు నైరుతిలో తప్ప, నైరుతి రూమ్లో టువర్డ్స్ ఈస్ట్, టువర్డ్స్ నార్త్ కిటికీలు పెట్టుకోవాలా. ఆ మధ్యప్రదేశ్లో మాత్రము మనము బీరువాలు కానీ వార్డ్రోబ్స్ కానీ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈశాన్యానికి వస్తే అంత పెద్ద కిటికీలు పెట్టుకోకుండా కొంచెం సైజు తగ్గించుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ సైజు ఈ సైజు ఇక్కడికి వచ్చే సైజులు మారాలండి. అలా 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 ఉంటుంది మేడం. వాకిళ్ళు కూడా మీరు ఒకటి గమనించండి, వాకిళ్ళల్లో మీరు కొందరు సరి సంఖ్య కావాలంటారు. 2, 4, 6, 8, మళ్ళీ 10 వస్తే ఒప్పుకోరు. 1 వచ్చింది 0 వచ్చిందండి మేము లెక్కలకు తీసుకోమంటారు. 11 మళ్ళీ 12కి వెళ్ళాల్సి వస్తుంది. అంటే మీరు కొందరు ఏం చేస్తారు, 8 అంకెని తీసుకోరు. అంటే 6 అంకె తర్వాత 7 తీసుకోరు బేస్ సంఖ్య. 8 వాళ్ళకి ఇష్టం లేదు, 9 చేసేదానికి లేదు, 10 మీరు చేశారు, మళ్ళీ 11 రాదు, 12 వస్తుంది.
మళ్ళీ సింగిల్ 12 వస్తుంది.